Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్కి ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరలో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఎస్ఎఫ్టీ అనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చాలా చాలా బాగుందన్నమాట. లిఫ్ట్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే రేట్ అనేది కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలే కాబట్టి, తక్కువ బడ్జెట్ ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సో బిల్డింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. రెనోవేషన్ వర్క్స్ తోటి లుకింగ్ పరంగా న్యూ లుక్ తోటి బాగుంది. ఇంటి ముందు రోడ్డు కూడా మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్డుకి కేవలం ఆరు వందల మీటర్ల దూరంలో రవీంద్ర భారతి స్కూల్కి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరం, బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి తొమ్మిది వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ తోటి ఉండే two BHK flat first ఫ్లోర్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుందండి. కేవలం ఇరవై రెండు లక్షల పదివేల రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. ఇండిపెండెంట్ ఫ్లాట్ అండి. మనకి ఎంట్రన్స్లో గేట్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, మనకి ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. సో ఇక్కడ హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. నార్త్ ఎంట్రన్స్ తోటి ఇక్కడ ఫ్లాట్ అయితే వచ్చిందండి. సో వెస్ట్ ఎంట్రన్స్ తోటి మనకి ఎంట్రన్స్ గేట్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మనకి విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అన్ని, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. So hall back side children bedroom. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఫుల్ ఫ్లెజ్డ్గా వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. సో కబోర్డ్స్ వర్క్ ఒకటి చేయించుకుంటే సరిపోతుందన్నమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. సో ఇందులో మనకి బేషన్ అనేది ఇండియన్ బేషన్ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూంలో పీవీసీ డోర్ అయితే ఇచ్చారండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే డైనింగ్ స్పేస్ అవుతుంది ఇది. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ పెద్దగా వచ్చింది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. పై వరకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అదేవిధంగా సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసి ఉందండి. సో ఒక కబోర్డ్స్ అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఈ ఫ్లాట్ని యాస్టీస్గా మీరు ఆక్యుపై చేసుకుని తీసుకోవచ్చండి. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా లేకపోయినా కూడా సిమెంట్ ట్రాక్స్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నాయి. ఇది మనకి వాష్ ఏరియా. ఇదే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చే పాయింట్ అనమాట. సో ఇదన్నమాట మన ఫ్లాట్ అనేది మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసి ఉంది కాబట్టి మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి. సో చాలా చాలా బాగుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇరవై రెండు లక్షల పదివేల రూపాయల నుంచి ఇరవై మూడు కావచ్చు, ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.